హాయ్ హలో, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to our channel. ఈరోజైతే మనము ధర్మస్థలలో ఉన్నామండి. ధర్మస్థల మరియు ధర్మస్థల చుట్టుపక్కల ఉన్న విశిష్టమైన మహిమగల దేవాలయాల్ని మనము దర్శించుకున్నాము. అందులో మొదటిది ధర్మస్థల మంజునాథ టెంపుల్ అండి. ఆ టెంపుల్కు వెళ్ళేకి రెండు కిలోమీటర్ల ముందుగానే మనకు ఈ నేత్రావతి నది అయితే వస్తుంది. ఇందులో వేల మంది భక్తులు పుణ్యస్థానాన్ని పుణ్యస్నానాన్ని ఆచరిస్తూ ఉంటారు. మేమైతేనే మేమైతే హోటల్ రూమ్లోనే ముందుగానే స్నానం చేసి వచ్చాము. అందుకోసం అని చెప్పేసి తల మీద నీళ్లు మూడు సార్లు చల్లుకొని వచ్చేసామండి. మేమైతే పుణ్యస్నానం ఇక్కడ ఆచరించలేదు. చూసారు కదా, వేల మంది భక్తులు ఇక్కడైతే స్నానాన్ని ఆచరిస్తున్నారు. వాటర్ కూడా చాలా క్లీన్గా ఉన్నాయి, పొల్యూషన్ లేకుండా. ఇక్కడ మనకి లగేజ్ రూమ్స్ మరియు డ్రెస్ చేంజింగ్ రూమ్స్ అన్నీ అవైలబుల్గా ఉంటాయి కాబట్టి మనము యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ నుంచి మనము టెంపుల్కి వెళ్ళడానికి బస్ కానీ ఆటో కానీ అవైలబుల్గా ఉంటాయి. మనకు ఏది వీలైతే దాంట్లో వెళ్ళొచ్చండి. చూసారు కదా, ఎంతో గ్రీనరీగా చాలా బాగా ఉంది. ఇప్పుడు ఇక్కడ ఎప్పుడు ఇలాగే ఉంటుంది. ఇది ఎంట్రన్స్ టెంపుల్కి. ఇది ఎంట్రన్స్, ఒకసారి చూసేయండి. ఇది మెయిన్ టెంపుల్ అండి. చూడ్డానికి టెంపుల్ లాగా అయితే మనకు అనిపించదు, ఏదో హౌస్ లాగా అన్నట్లు అనిపిస్తుంది. చూసారు కదా, మార్నింగే మేము వచ్చినా కూడా జనాలు ఎంతమంది అయితే వచ్చేసారో. ఇలాగ రైట్ సైడ్ వెళ్తే మనకు చెప్పులు అక్కడ పెట్టుకోవచ్చు. ఈచ్ పేరుకి వన్ రూపీ పే చేస్తే చాలండి. అలాగే రైట్ సైడ్ వెళ్తే మనము దర్శనం దర్శనానికి వెళ్ళొచ్చు. మేమైతే టూ హండ్రెడ్ రూపీస్ టికెట్ తీసుకొని దర్శనానికి వెళ్ళాము. రష్ ఎక్కువ ఉంటారని చెప్పేసి అని. అక్కడే మనకు లోపల టెంకాయలు కూడా విక్రయిస్తూ ఉంటారు. నైంటీ రూపీస్కి మనకి రెండు టెంకాయలు మరియు అరటిపళ్ళు ఇలా ఒక బ్యాగులో వేసిస్తారండి. టెంకాయలకి ఆ తొ తొడిమ అనేది లేకుండా ఇస్తున్నారు. అది వచ్చేసి ఫ్రీ దర్శనం అండి ఆ లైను. మేము వెళ్తున్నది టూ హండ్రెడ్ రూపీస్ టికెట్ దర్శనము. ఇది మెయిన్ ఎంట్రన్స్. ఇలా రైట్ సైడ్ వెళ్తాము. ఇది గుడి లోపలండి. నాకు పాసిబుల్ అయినంత వరకు కొన్ని విజువల్స్ అయితే తీశాను. లోపల ఫోటోగ్రఫీ అండ్ వీడియోగ్రఫీ అయితే అలో లేదు, ఎవరు అయితే తీయట్లేదు. ఖచ్చితంగా చాలా లోపలైతే చాలా బాగుందండి టెంపుల్. ఖచ్చితంగా విజిట్ చేయాల్సిన టెంపుల్. ఈ టెంపుల్ చాలా పవర్ఫుల్ అని చెప్తున్నారు. ఇది ఎగ్జిట్.
నెక్స్ట్ రామ్ మందిర్ ఉందండి దగ్గరలోనే. ఈ టెంపుల్ టైమింగ్స్ వచ్చేసి morning six to evening eight P M వరకు అండి. ఈ గుడి అయితే ఇలాగ ఉంటుంది ఫ్రంట్లో. ఇది వచ్చేసి లోపలికి వెళ్ళడానికి ఎంట్రన్స్. ఇందులో ఏమీ ఎంట్రీ ఫీ అయితే ఉండదు. ఈ టెంపుల్ చాలా పురాతనమైన టెంపుల్ అండి. చాలా బాగా కన్స్ట్రక్షన్ చేశారు. లోపల వీడియో అలో లేదు కాబట్టి నేనైతే తీయలేదు. లోపల చాలా బాగా ఉందండి కన్స్ట్రక్షన్. ఇది ఒక ముఖ్యమైన టెంపుల్ విజిట్ చేయడానికి. ఇప్పుడు మనము ఇక్కడ నుంచి సౌతడ్క గణేష టెంపుల్కి అయితే వెళ్దామండి. ఈ టెంపుల్ వచ్చేసి ఇక్కడ నుంచి సుమారు పదహారు కిలోమీటర్ల దూరంలో అయితే ఉంది. ఈ టెంపుల్ చాలా విశిష్టమైన మహిమగల గణపతి దేవాలయం అండి. అన్ని దేవాలయాల అలాగా ఇక్కడ విగ్రహానికి గర్భగుడి ఉండదు, గోపురం ఉండదు, మండపం కూడా ఉండదు. అదే ఈ ఆలయం యొక్క విశిష్టత. ఈ దేవుడు ప్రకృతి మధ్యనే ఇలాగ కొలువై ఉంటాడండి. ఇది అత్యంత మహిమాన్వితమైన గణపతి దేవాలయంగా పేర్కొంటారు. ఇక్కడ దోసకాయని నైవేద్యంగా సమర్పించుకుంటూ ఉంటారు. ఇక్కడికి ఎవరైనా వచ్చి తమ తమ కోరికలు విన్నవించుకుంటే వారి కోరికలు మూడు నెలల లోపల నెరవేరుతాయంటారు. ఆ తర్వాత వెంటనే ఇక్కడికి వచ్చి ముడుపులుగా గంటలనైతే సమర్పించుకుంటూ ఉంటారు. ఇప్పుడు మనము సూర్య సదాశివ రుద్ర టెంపుల్కి అయితే వెళ్దాము. ఇది ధర్మస్థల నుంచి సుమారు పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుందండి. ఈ సూర్య సదాశివ టెంపుల్ ఇదేనండి. ఈ టెంపుల్ వచ్చేసి సూర్య విలేజ్లో ఉంటుంది కాబట్టి దీని పేరు సూర్య సదాశివ టెంపుల్ అని అంటూ ఉంటారు. ఈ గుడిలో కొలువై ఉన్న దేవుడు వచ్చి శివుడు. ఒకసారి ఈ గుడిని చూసేయండి. గుడి బయట అయితే ఇలాగా ఉందండి. అది వచ్చేసి అన్నదాన భవనము. ఇలా వెళ్తే మెయిన్ టెంపుల్ వస్తుంది. మేమైతే ఫస్ట్ దర్శనానికి వెళ్ళి దర్శించుకున్నాము. ఇది టెంపుల్ లోపల ఇలాగా ఉంది. ఈ టెంపుల్ చాలా పవర్ఫుల్ టెంపుల్ అని అయితే చెప్తున్నారు. ఖచ్చితంగా వీలుంటే మీరు ఎవరైనా దర్శించుకోండి. ఎందుకంటే మనము ఇక్కడ ఏవైనా కోరికలు కోరుకుంటే అవి తప్పనిసరిగా తీరుతాయని చెప్తున్నారు. ఆ కోరికలు ఏవైతే మనం కోరుకున్నామో అవి నెరవేరిన తర్వాత మనము ఇక్కడ మట్టి బొమ్మల రూపంలో మనము తిరిగి సమర్పించుకోవాలి. అంటే మనం దేని గురించి అయితే మొక్కుకుంటామో దానికి సంబంధించినటువంటి మట్టి బొమ్మలు అక్కడైతే అమ్ముతూ ఉంటారు. మనం వాటిని ఇక్కడ సమర్పించుకోవచ్చు.
ఫర్ సపోజ్ పిల్లల గురించి అయితే పిల్లల బొమ్మలు, మనకి ఏదైనా హెల్త్ గురించి అయితే హెల్త్కు ఏ సంబంధించినవి అయితే వాటి బొమ్మలు అలాగా మనకు అమ్ముతూ ఉంటారు. అవి మనము ఇక్కడ సమర్పించుకోవచ్చు. ఇక్కడికి టెంపుల్కి ఆపోజిట్లోనే ఒక ఉద్యానవనం అయితే ఉంటుందండి. అది చాలా ప్రశాంతంగా ఉంటుంది. అక్కడే శివుడు స్వయంభుగా వెలిసాడంట. అది మూలస్థానం అని చెప్తారు. మనకి ఏవైనా కోరికలు ఉంటే అక్కడ వెళ్ళి కోరుకోవచ్చు, అవి ఖచ్చితంగా తీరుతాయని చెప్తున్నారు. ఇది వచ్చేసి అన్నదాన సత్రం అండి. ఇక్కడ మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి అయితే అన్నదానము చేస్తారు. ఇలాగా కింద కూర్చొని అందరికీ లైన్ ప్రకారం ఇస్తారండి. అంటే బఫే సిస్టమ్ లాగా ఉంది. మనం పెట్టించుకొని తీసుకొని వెళ్ళి తినాలి. చూసారు కదా, ఫుడ్ అయితే చాలా బాగుండింది. ఇది ఓవరాల్ టెంపుల్ వ్యూ అండి. నేను ఉద్యానవనం అని చెప్పాను కదా, అది ఆపోజిట్లో అక్కడ ఉందండి. ఇదే ఆ ఉద్యానవనము. ఇక్కడే లోపల శివుడు వెలిసారని చెప్తున్నారు. ఇక్కడైతే చాలా ప్రశాంతంగా ఉందండి. నేను చూపించిన దేవాలయాలన్నీ మీకు అందరికీ నచ్చుతాయని అనుకుంటున్నాను. అన్ని దేవాలయాలు చాలా మహిమగల దేవాలయాలు. మీకు పాసిబుల్ అయితే ఒకసారి విజిట్ చేయండి. Okay guys, thanks for watching. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.